सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున మనం చాలా ముఖ్యమైనటువంటి, చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి, ఆనందాన్ని కలిగించేటటువంటి విదురుడి కథ చెప్పుకోబోతూ ఉన్నాం. విదురుడు మనందరికీ తెలుసు, మహాభారతంలో చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తి. విదురుడు ధర్మస్వరూపుడు. విదురుడు ఎక్కడుంటే ధర్మం అక్కడే ఉంటుంది, ధర్మం ఎక్కడుంటే విదురుడు అక్కడే ఉంటాడు. మహాభారతంలో కృష్ణ పరమాత్మ ఏ విధంగా ధర్మం వైపు నిలబడ్డాడో అదే విధంగా విదురుడు కూడా ధర్మం వైపే నిలబడ్డాడు అనడంలో సందేహం లేదు. విదురుడు యొక్క జన్మ అంటే జననం కానీ, విదురుడు యొక్క మరణం కానీ, ఈ రెండూ చాలా ఆసక్తికరంగానూ అంతే ఆశ్చర్యకరంగానూ ఉంటాయి. మనలో చాలా తక్కువ మందికి తెలుసు విదురుడు ఏ విధంగా మరణించాడు అని, చాలా తక్కువ మందికి తెలుసు. విదురుడి జన్మ చాలామందికి తెలిసి ఉండవచ్చు. మొట్టమొదట మనం విదురుడి జన్మ రహస్యం చెప్పుకుందాం. ఈ కథ మనకు మహాభారతంలోనే కనిపిస్తుంది. పూర్వం మాండవ్యుడు అనే ఒక మహర్షి ఒక ఆయన ఉండేవాట. ఆ మాండవ్య మహర్షి తన ఆశ్రమ ద్వారం వద్ద ఒక చెట్టు కింద కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. తపస్సు చేసుకుంటూ ఉండగా దొంగలు కొంతమంది రాజభవనంలో కోశాగారంలో సొమ్మును అపహరించి మాండవ్యుని ఆశ్రమం వైపుకు వచ్చారు. వాళ్లనే తరుముకుంటూ రాజభటులు కూడా వచ్చారు. వాళ్ళు ఆ మహర్షి ఆశ్రమంలో ప్రవేశించి దాక్కున్నారు. రాజభటులు వాళ్లను వెంబడిస్తూ వచ్చారు. మాండవ్య మహర్షిని చూసి దొంగలెవరైనా ఇటువైపుగా వచ్చారా, మీరు చూశారా అని అడిగారు. మాండవ్య మహర్షి తపోనిమగ్నుడు కావడం వల్ల ఏమీ మాట్లాడలేదు, తపస్సులో ఉండిపోయాడు ఆయన. వీళ్ళు అన్న మాటలు విన్నాడో లేదో కూడా తెలియదు. ఈ లోపల రాజభటులకు అక్కడ దొంగలు, దొంగలతో పాటుగా ఆ యొక్క సంపద అంతా కూడా కనిపించింది. వాళ్ళు దొంగిలించినటువంటి సంపద అక్కడ వాళ్లకు కనిపించింది. వాళ్లతో పాటుగా మాండవ్య మహర్షి కూడా దొంగే, వీళ్ళంతా కలిసే దొంగతనం చేశారని భావించినటువంటి రాజభటులు ఏం చేశారంటే ఆ సొత్తును, దొంగల్ని, మాండవ్య మహర్షిని కూడా తీసుకుని వెళ్ళి రాజు ముందు ఉంచారు. రాజు ఎదుట ప్రవేశపెట్టారు. రాజు ఏం చేశాడు, అందరికీ కూడా శూలదండన అనేటటువంటి శిక్ష విధించి లోపలికి వెళ్ళిపోయాడు. శూలదండన అంటే శూలంలాగా సూదిగా ఉంటుంది చూసారా, అలాంటి దాని మీద ఎక్కించేస్తారు ఆ యొక్క దోషుల్ని. ఎక్కించేసి వాళ్ళు ఎలాగో చచ్చిపోతారు కాబట్టి విడిచిపెట్టి వెళ్ళిపోతారు. అదేవిధంగా మాండవ్యుణ్ణి, దొంగల్ని కూడా శూలం పైకి ఎక్కించేశారు, వెళ్ళిపోయారు. కాసేపటికే దొంగలిద్దరూ కూడా ఆ శూలదండనకు మరణించారు. కానీ మాండవ్య మహర్షి ఆ నొప్పిని భరిస్తూనే తీవ్రంగా తపస్సు చేశాడు. ఆయన మరణించలేదు. శరీరం లోపల పూర్తిగా శూలం గుచ్చుకుని ఉన్నప్పటికీ కూడా మాండవ్య మహర్షి యోగ బలం వల్ల తపస్సు చేస్తూనే ఉన్నాడు.
అలా కొంతకాలం తపస్సు చేస్తూనే ఉన్నాడు. కొంతమంది మహర్షులు, ఆ అరణ్యంలో నివసించేటటువంటి కొంతమంది తాపసులు ఒక రోజున రాత్రి ఏం చేశారంటే పక్షుల రూపాలను ధరించారు. పక్షుల రూపాలను ధరించి శూలానికి గుచ్చుకుని గాలిలో ఉన్నటువంటి ఆ యొక్క మహర్షి వద్దకు వెళ్ళారు, మాండవ్య మహర్షి వద్దకు. నువ్వేం తప్పు చేశావు, నీకు ఎందుకు ఇంతటి ఘోరమైనటువంటి శిక్షను విధించారు అని మహర్షులు మాండవ్యుణ్ణి అడిగారు. అప్పుడు మాండవ్యుడు ఈ మాట అన్నాడు. దోషతః కం గమిష్యామి నహి మేన్యోపరాధ్యతి అన్నాడు. అంటే నేను ఎవ్వరినీ కూడా తప్పు పట్టను, ఈ విషయంలో ఎవ్వరి అపరాధము లేదు అన్నాడు. ఆయన అన్నీ తెలుసు, ఎవరు తప్పు చేశారు, ఎవరు తప్పు చేయలేదు, దేనికి ఎవరు బాధ్యులు అని. అందువల్ల ఆ రాజుగారిని కానీ భటుల్ని కానీ ఏమీ అనలేదు. నేను చేయనటువంటి తప్పుకు నన్ను వీళ్ళు బంధించారు, శిక్ష విధించారు, రాజు ఇలాంటివాడు, భటులు అలాంటి వాళ్ళు అని ఏమీ నింద చేయలేదు. ఎవరి తప్పు లేదు, ఇలా జరిగింది అని మాత్రమే ఆయన చెప్పాడు. మహర్షులందరూ ఆ మాట విని వెళ్ళిపోయారు. కొంతకాలం తరువాత రాజభటులు ఏమనుకున్నారంటే దొంగలు అలాగే ఈ యొక్క మాండవ్యుడు అందరూ చనిపోయి ఉంటారు అని చెప్పేసి భావించి అక్కడికి వచ్చారు. అక్కడికి వచ్చి చూస్తే దొంగలు చనిపోయారు, కానీ మహర్షి మరణించలేదు. ఇంకా శూలం అలాగే గుచ్చుకుని ఉన్నప్పటికీ కూడా తీవ్రమైన తపస్సు చేస్తూ ఉన్నాడు. వెంటనే భటులు వెళ్ళి హుటాహుటీన రాజుగారికి జరిగింది చెప్పారు. అప్పుడు రాజు స్వయంగా వచ్చి మాండవ్య మహర్షిని తీసుకుని వెళ్ళాడు. తీసుకుని వెళ్ళి జరిగినటువంటి తప్పు గ్రహించాడు. జరిగినటువంటి తప్పు గ్రహించి క్షమించమని అడిగాడు. అప్పుడు మాండవ్యుడే ఏమీ మాట్లాడలేదు. మాండవ్యుడి శరీరంలో ఉన్నటువంటి ఆ శూలాన్ని తీయించే ప్రయత్నం చేశారు. శరీరం లోపల గుచ్చుకుని ఉన్నటువంటి శూలం ఎంత ప్రయత్నించినా కూడా బయటకు రాలేదు. చివరికి ఏం చేశారు అనంటే అక్కడికి ఆ శూలాన్ని కోయించేశాడు రాజుగారు. కోయించేసి శరీరం లోపల ఉన్నటువంటి శూలం లోపలే ఉంటుంది, బయటకు మాత్రం కనిపించకుండా ఆ విధంగా ఒక ఏర్పాటు చేశారు. మాండవ్యుడు శూలాన్ని ఆ విధంగానే శరీరంలో ఉంచుకునే తిరుగుతూ ఉండేవాడు. ఎంత గొప్ప యోగి చూడండి, ఎంత గొప్ప మహర్షో చూడండి. అప్పటి నుండి ఆయనకు అణిమాండవ్యుడు అనేటటువంటి పేరు వచ్చింది. అలా చాలా కాలం పాటు జీవించాడు. ఘోరాతి ఘోరమైనటువంటి తపస్సులు చేసి అన్ని లోకాలను కూడా తపస్సు ద్వారా ఆయన జయించగలిగాడు. ఆ తరువాత కొంతకాలానికి ఆయన యమధర్మరాజు ఉన్న చోటికి వెళ్ళాడు. యమధర్మరాజును అడిగాడు మాండవ్యుడు, నేను ఏ తప్పు చేశాను అని నాకు అంతటి ఘోరమైనటువంటి శిక్ష విధించావు నీవు అని ఇక్కడ అడిగాడు. చూడండి, మాండవ్య మహర్షి భూలోకంలో ఉన్నటువంటి భటులు, భటులపైన ఉన్నటువంటి రాజు వీళ్ళంతా కూడా నిమిత్త మాత్రులు, వీళ్ళెవరికీ సంబంధం లేదు, ఇదంతా కూడా పైన ఉన్నటువంటి యమధర్మరాజు చేతిలోనే ఉంటుంది. కావున నేను ఆయనతోనే మాట్లాడుకుంటాను అని అప్పుడు అనుకున్నాడు ఆయన. అనుకుని కాలాంతరంలో యమధర్మరాజు వద్దకు వెళ్ళాడు. యమధర్మరాజుని అడిగాడు, నేను ఏం తప్పు చేశాను అని నాకు ఇంతటి కఠినమైనటువంటి శిక్ష విధించావు అని.
అప్పుడు యమధర్మరాజు వివరించాడు. నువ్వు చిన్న వయస్సులో పొలాల్లో ఉండేటటువంటి మిడతల్ని పట్టుకుని వాటి తోకలకు భరించరాని బాధను కలిగిస్తూ ఉండేవాడివి. ఒక రకమైనటువంటి గడ్డి, అంటే సూదిగా ఉండేటటువంటి ఒక రకమైన గడ్డిని తీసుకుని వాటి తోకల్లో గుచ్చి ఆనందాన్ని పొందుతూ ఉండేవాడివి. అందుకే నీకు కూడా నేను ఈ శిక్ష విధించాను అన్నాడు యమధర్మరాజు. నేను ఆ పని చేసినప్పుడు నా వయస్సెంత అని అడిగాడు మాండవ్యుడు. అప్పుడు నువ్వు బాలుడివి అన్నాడు యమధర్మరాజు. అదేమిటయ్యా, 12 సంవత్సరాల వయస్సు వచ్చేంత వరకు పాపాలు చేసినప్పటికీ కూడా, తప్పులు చేసినప్పటికీ కూడా బాలులకు అంటదు కదా, బాలబాలికలకు తెలియదు కదా అని ఈయన కాస్త వాదిస్తాడు. లేదు లేదు, బాలుడైనప్పటికీ కూడా తప్పు తప్పే, పాపం పాపమే అంటాడు యమధర్మరాజు. బాల్యంలో ఎవ్వరు చేసినా కూడా అజ్ఞానంతో చేస్తారు, తెలియక చేస్తారు. నేను నా బాల్యంలో తెలియక చేసినటువంటి ఆ యొక్క తప్పు ఏదైతే ఉందో దానికి నీవు ఎంతో ఘోరమైనటువంటి శిక్ష నువ్వు నాకు వేశావు. ఇందుకు నేను నీకు శాపం ఇస్తున్నాను, తీసుకో. నువ్వు భూలోకంలో మానవుడుగా జన్మించు. జన్మించి మానవ జన్మలో బాల్యం ఎలా ఉంటుందో చూడు. ఆ తరువాత నీకే తెలుస్తుంది బాల్యం ఎలా ఉంటుంది, అప్పుడు జ్ఞానం ఉంటుందా ఉండదా, అజ్ఞానంతో చేస్తారా జ్ఞానంతో చేస్తారా అని శపించాడు. ఆ తరువాతనే యమధర్మరాజు భూలోకంలో పుట్టాడు విదురుడిలాగా. విదురుడు సాక్షాత్తుగా యమధర్మరాజు అనే విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. అప్పుడు మాండవ్య మహర్షి చెప్పాడు, 14 ఏళ్ల వయస్సు వచ్చేంత వరకు మనుష్యులు చేసినటువంటి పాపపుణ్యాలకు ఫలితం ఉండదు, అప్పుడు అజ్ఞానంతో ఉంటారు కాబట్టి 14 ఏళ్ల వరకు పర్వాలేదు అని మినహాయింపు ఇచ్చాడు మాండవ్య మహర్షి. ఆ యొక్క మహర్షి వాక్యం చేత ఆ తరువాత దేవలోకంలో కూడా అదే విధంగా అనుసరిస్తూ వచ్చారు. ఆ యొక్క చట్టాన్నే ఆ తరువాత నుండి యమధర్మరాజు పాటించాడు. ఆ తరువాత కథ మనందరికీ తెలిసిందే. విదురుడు ఏ విధంగా ఎల్లప్పుడూ ధర్మం వైపే ఉన్నాడు, ఏ విధంగా ధర్మరాజాదుల్ని పాండవుల్ని దుర్యోధనుని బారి నుండి రక్షిస్తూ వచ్చాడు అని మనందరికీ తెలుసు. ధృతరాష్ట్రుడికి ఎన్నోసార్లు చెప్పే ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు, ఆయన వినలేదు. ఆ విధంగా రోజులు గడిచాయి. కురుక్షేత్ర యుద్ధం కూడా అయిపోయింది. ధర్మరాజు పట్టాభిషిక్తుడయ్యాడు. పట్టాభిషిక్తుడైన తరువాత ధర్మరాజు కొలువులో కూడా విదురుడు కొంతకాలం ఉన్నాడు, సేవలందించాడు. ఆ తరువాత ధృతరాష్ట్రుడు, నేనింకా వనంలోకి వెళ్ళి తపస్సు చేసుకుంటాను, రాజర్షులందరూ చేసేటటువంటి పనే నేను చేస్తాను, రాజర్షుల మార్గాన్నే నేను అనుసరిస్తాను అని చెప్పేసి రాజభవనాన్ని విడిచిపెట్టి ధర్మరాజాదుల అనుమతి తీసుకుని గాంధారితోనూ అలాగే తమ్ముడు విదురుడితోనూ కలిసి, కుంతీదేవితో కూడా కలిసి వనాలకు వెళ్ళిపోయాడు. వనంలో కూర్చుని అందరూ తపస్సు చేసుకుంటూ ఉన్నారు.
కొంతకాలానికి ధర్మరాజాదులు కన్న తల్లిని చూద్దామని, అదేవిధంగా పెద్ద తల్లి, పెద్ద తండ్రి, విదురుడు వీళ్ళందరినీ ఒక్కసారి చూసి రావాలి అనిపించి సపరివారంతో మొత్తం సకుటుంబ సపరివారంగా ధర్మరాజు సకల రాజలాంఛనాలతోనూ అడవికి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ ధృతరాష్ట్రాదుల్ని దర్శించుకున్నాడు. విదురుడేడి అని అడిగాడు ధర్మరాజు. విదురుడు ధృతరాష్ట్ర ఆశ్రమంలో కనిపించలేదు ధర్మరాజుకి. అప్పుడు ధృతరాష్ట్రుడు చెప్పాడు, విదురుడు కూడా బాగానే ఉన్నాడు, కానీ ఏమీ తినకుండా కేవలం గాలిని మాత్రమే పీలుస్తూ ఘోరమైనటువంటి తపస్సు చేస్తున్నాడు అని చెప్పాడు. విదురుడు ఎప్పుడో కాని ఎవరికీ కనిపించడం లేదు, కొంతమంది మహర్షులకు మాత్రం అప్పుడప్పుడు కనిపిస్తున్నాడు అని తెలిసింది అని ధృతరాష్ట్రుడు చెప్పాడు. ధృతరాష్ట్రుడు ఆ విధంగా ఒక మాట అన్నాడో లేదో, అంటూ ఉన్నాడో లేదో, ఎదురుగా అల్లంత దూరంలో ధర్మరాజుకి విదురుడు కనిపించాడు. ధర్మరాజు చూసేప్పటికీ విదురుడు చాలా అత్యంత కృషించిపోయి ఉన్నాడు. ఎందుకు అనంటే కేవలం గాలి మాత్రమే పీలుస్తున్నాడు, పచ్చి మంచినీళ్ళు తాగటం లేదు, ఏమీ తినడం లేదు. నోటిలో ఒక రాయిని పెట్టుకుని మరీ తపస్సు చేస్తూ ఉన్నాడు. ఆ తపస్సు మరింత ప్రత్యేకమైనది, మరింత ఉగ్రమైనటువంటిది. ఆ విధమైన తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ధర్మరాజు విదురుణ్ణి చూసే నాటికి బాగా కృషించిపోయి ఉన్నాడు. ఎముకలన్నీ బయటకు కనిపిస్తూ ఉన్నాయి. జడలన్నీ కూడా ఏ విధంగా అయితే మహర్షులు చాలా కాలం పాటు కేశ సంస్కారం లేకపోతే జడలు కట్టేసి ఉంటుందో జుట్టు, ఆ విధంగా గడ్డవైతేనేమిటి జుట్టు అయితే ఏమిటి ఉంది. అంతేకాదు దిగంబరంగా ఉన్నాడు, శల్యావశిష్టుడైపోయి ఉన్నాడు. ఇంకా శరీరం అంతా కూడా మురికి పట్టేసి ఉంది. అలా విదురుణ్ణి చూసినటువంటి ధర్మరాజు ఆయన కనిపించిన వైపుకు పరిగెత్తుకుని వెళ్ళాడు. పరిగెత్తుకుని వెళ్ళి, vidura, నేను యుధిష్ఠిరుణ్ణి, నీకు ఎంతో ఇష్టమైనటువంటి ధర్మరాజుని, పాండవాగ్రజుణ్ణి, దయచేసి నాకు దర్శనమివ్వు అని కోరుకున్నాడు, వేడుకున్నాడు. అప్పుడు ఒక చెట్టు వరకు వెళ్ళినటువంటి విదురుడు ఒక చెట్టు కింద ఆగాడు. ధర్మరాజు విదురుడి వద్దకు వెళ్ళాడు. తన యొక్క పరిచయం మరొకసారి చేసుకుని నమస్కారం చేసి విదురుడి ఎదుట నిలబడ్డాడు. కానీ విదురుడు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మాట్లాడకుండా ధర్మరాజు యొక్క కళ్ళల్లోకి కళ్ళు పెట్టి అలా చూస్తూనే ఉన్నాడు. అంతే, ఇంకేమీ మాట్లాడలేదు. ఆ విధంగా ఆ సందర్భంలో విదురుడి యొక్క యోగ బలం చేత విదురుడి యొక్క సూక్ష్మ శరీరము, విదురుడి యొక్క తేజస్సు అంతా కూడా కళ్ళ ద్వారా ధర్మరాజులోకి ప్రవేశించేశాయి. ఇది మనకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఏ విధంగా అయితే విదురుడి యొక్క సూక్ష్మ శరీరము అలాగే తేజస్సు అంతా కూడా ధర్మరాజులోకి కళ్ళ ద్వారా సంక్రమించేసిందో విదురుడు ప్రాణం పోయింది. చెట్టు కిందే కూలబడిపోయాడు.
అప్పుడు ధర్మరాజు వేల సూర్యుల వలె ప్రకాశించాడు. ఈ విషయం అంతకుముందే నారదుడు, వ్యాసుడు వీళ్ళంతా కూడా ధర్మరాజు వద్దకు వచ్చినప్పుడు చెప్పారు. విదురుడు చిట్ట చివరి అంకంలో, అంటే ఇంకా ప్రాణాన్ని విడిచేటటువంటి సందర్భంలో ధర్మరాజులోకి ప్రవేశిస్తాడు అని నాడే నారదుడు చెప్పాడు ధర్మరాజుతో. అదే విధంగా జరిగింది. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, విరూపాక్ష అని తెలుగులో ఒక సినిమా వచ్చింది. ఒకరి ప్రాణాలు నేత్ర సంయోగం చేత, చక్షుస్సంయోగం చేత వేరొకరిలోకి ప్రవేశపెట్టడం అనేది మనం ఆ సినిమాలో చూస్తాం. అయితే దీనికి మూల కథ మనం చూసుకున్నట్లయితే కనుక మనకు మహాభారతంలో కనిపిస్తుంది. విదురుడి విషయంలో అలాగే జరిగింది. ఆ యొక్క నేత్ర సంయోగం చేత, యోగశక్తి చేత, యోగశక్తి కూడా ఉండాలి, దానికి విపరీతమైనటువంటి యోగశక్తి ఉండాలి, తపస్సు ఉండాలి. మహాయోగులు మాత్రమే అలా చేయగలరు. కానీ అవసరం ఉన్నంత మేరకే అలా చేస్తూ ఉంటారు, ఎవరు పెడితే వాళ్ళు చేయరు. ఇటు ధర్మరాజు అటు విదురుడు ఇద్దరూ కూడా ధర్మరాజు యొక్క అంశే కాబట్టి ఆ విధంగా చేయడానికి సాధ్యపడింది. విదురుడు తన కళ్ళ ద్వారా తన యొక్క సూక్ష్మ శరీరాన్ని, తేజస్సును కూడా ధర్మరాజులోకి ప్రవేశించాడు. చెట్టు కింద కూలబడిపోయాడు. ధర్మరాజు అక్కడికక్కడే విదురుడికి దహన సంస్కారాలు చేద్దామనుకుంటాడు. అప్పుడు వెంటనే ఆకాశవాణి వినిపిస్తుంది. ఏమని? ధర్మరాజా ఆగు ఆగు, విదురుడు ఇంతవరకు కూడా యతి జీవనాన్ని చేశాడు, కావున విదురుడికి దహన సంస్కారాలు చేయరాదు అని ఆకాశవాణి వినిపించింది. నువ్వేమీ చేయకపోయినా కూడా విదురుడు సాంతానికములు అనే లోకాలకు వెళతాడు, నువ్వు ఏమాత్రము కూడా బాధపడకుండా తిరిగి వెళ్ళు, నీ యొక్క కార్యాలను నిర్వర్తించు అని ఆకాశవాణి వినిపిస్తుంది. వెంటనే అప్పుడు ధర్మరాజు మళ్ళీ ధృతరాష్ట్రాదుల వద్దకు వచ్చేస్తాడు. జరిగిందంతా కూడా చెబుతాడు. ఆ కథంతా విని అందరూ ఆశ్చర్యపోతారు. ఈ విధంగా విదురుడు యొక్క చివరి ఘట్టం ముగుస్తుంది. ఈ విధంగా విదురుడు మహాయోగి, ఘోరమైనటువంటి తపస్సు చేసినవాడు, జీవించి ఉన్నంత కాలము కూడా ఆయన ధర్మం వైపునే ఉన్నాడు. సాక్షాత్తు ధర్మస్వరూపుడైనటువంటి యమధర్మరాజే విదురుడుగా అవతరించాడు అని మనకు అర్థమవుతూ ఉన్నది. స్వస్తి.